హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ నా వ్లాగ్ చూస్తున్న వాళ్ళు నచ్చినట్లయితే తప్పకుండా ఒక like and share, subscribe please friends and childrens. ఇక్కడైతే నేను ఇడ్లీకి దోశకి కలిపి పిండి వేశాను ఫ్రెండ్స్. ఇది కానీ లేదు అంటే మా ఇంట్లో అస్సలు జరగదు ఫ్రెండ్స్. మీరైతే ఎలాగ చేస్తారు? ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉండాల్సిందే. ఎప్పుడు ఎవరో ఒకరు వస్తున్నారనుకోండి, సమయానికి టిఫిన్ టయానికి వచ్చారంటే తప్పనిసరిగా టిఫిన్ తినేసి వెళ్ళాల్సిందేనండి. మా ఇంట్లో అలా అలవాటైపోయింది. వచ్చిన వాళ్ళు ఖాళీ కడుపుతో వెళ్ళకూడదు అనేది వ్రతంలాగా తీసేసుకున్నానేమో నేను అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నాకు తెలియకుండానే ఎవరైనా ఇంటికి వచ్చారంటే కడుపు నింపుగా వెళ్ళాలి అనే ఆలోచన, దాని పర్యవసానమే ఇలా పిండి, టిఫిన్ సెక్షన్కి కావాల్సిన వస్తువులు, రవ్వలు అన్ని రకాల స్టాక్ పెట్టుకుంటూ ఉంటాను నేను. ఈవినింగు మార్నింగ్ ఎవరైనా వచ్చారనుకోండి, అంటే లంచ్కి పెట్టరా మీరని కాదు, టిఫిన్ టయానికి హడావిడి లేకుండా అన్నీ రెడీగా ఉంటాయి అని చెప్తున్నా. ఎక్కడైతే కాకరకాయలు కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. క్లాస్ నుండి వచ్చాక ఇలాంటి పనులన్నీ ఖాళీగా ఉందంటే ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను. క్లాస్ అంటే ఏం క్లాసు అనుకోవచ్చు, బిగినర్స్ అంటే కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు. మెడిటేషన్ క్లాస్కి వెళ్తూ ఉంటాను ఫ్రెండ్స్ నేను. వెళ్ళి వచ్చిన తర్వాత ఇలాంటి పనులన్నీ చేస్తుంటాను. ఈరోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ ఇది, ఈవినింగ్ వ్లాగ్ అది. పిండి కలిపి పెట్టాను, కాకరకాయలు కట్ చేసి పెట్టాను, ఇలాంటి చిన్ని చిన్ని పనులన్నీ చేసేస్తూ ఉంటాను. ఇదిగోండి టమోటాలు, క్యాబేజీ, కందిపప్పు, పచ్చిమిర్చి వేశాను ఫ్రెండ్స్. ఇందులో బాగా కడిగేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. టమోటాలు అయితే 3 టమోటాలు వేసాను ఫ్రెండ్స్. క్యాబేజీ చాలా రోజులైంది పప్పు చేసి, ఈ మధ్య ఫ్రై చేశాను కదా, వ్లాగ్లో పెట్టాను చూడండి ఒకసారి ఎలాగుందో కామెంట్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్తాయి. నాలో పొరపాట్లు ఏమైనా ఉంటే సరిదిద్దుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. వేరే వాళ్ళకి రీచ్ అవ్వడం కాదు, అమ్మ చేసే వంటలు బాగున్నాయి అనే ఒక ఫీలింగ్ మీకు వచ్చింది అంటే లైక్ ఇస్తారు అనేది నా శుభ ఆశ. ఇక్కడైతే అన్నీ వేసేసి పసుపు వేస్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా మిరప్పొడి వేసాను. పచ్చిమిర్చి కట్ చేసి వేయలేదు కదా, అలాగే వేసాను, అందుకని కారం తగ్గుతుందేమో అని అలా కొద్దిగా మిరప్పొడి వేసాను ఫ్రెండ్స్. ఇదైతే 2-3 వెయిట్లు పోనిచ్చేసి ఊరికే కచ్చా పచ్చాగా మెదుపుకొని పోపు పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. అది చెప్పడం మర్చిపోయాను. కందిపప్పు ముందు వేపి కడిగాను ఫ్రెండ్స్, కమ్మగా ఉంటుంది పప్పు అని. అలాగే వేపి చేసామనుకోండి ఇలాంటి కూరలకు సూపర్ టేస్ట్గా ఉంటుంది. పొంగల్లో కూడా ఫ్రెండ్స్ పెసరపప్పు వేపి కడిగి వేసుకున్నాం అనుకోండి, కమ్మటి వాసన వస్తుంది పొంగలికి. ఏ రకం పొంగలికైనా పప్పు వేయించి కలుపుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఈరోజు ఫ్రై ఏం చేయట్లేదు, చెప్పాను కదా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది హెల్త్, మైండ్ సెట్ కూడా నాకు. ఇదిగోండి ఇలాగ చేస్తున్నాను. పప్పు చేసేసాను, పోపు చేస్తున్నాను ఫ్రెండ్స్. పోపులో ఆవాలు, జీలకర్ర, 2 మెంతి గింజలు వేసాను. అలాగే కరివేపాకు, ఇంగు వేస్తున్నాను ఫ్రెండ్స్. సూపర్ టేస్ట్గా ఉంటుంది. అమ్మ ఏంటి అన్నిటికీ సూపర్ అంటారంటే బాగుంటుంది అని చెప్పడానికి అలాగే చెప్తూ ఉంటాను. సో సారీ మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే. చూడండి పప్పు కలర్ఫుల్గా చాలా ఇదిగా ఉంది కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలాగ చేస్తాను ఫ్రెండ్స్ నేను, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పప్పు. మీకు కానీ ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్ ఫ్రెండ్స్.